శ్రీ మహావిష్ణువు దివ్యక్షేత్రములలో 108 క్షేత్రములలో ఒకటిగా పరిగణించబడుతున్నటువంటి క్షేత్రం, భూలోక స్వర్గంగా పరిగణించబడుతున్న త్రివిక్రమస్వామి దేవాలయము. ఇక్కడి విష్ణుమూర్తి యొక్క అవతార భంగిమ ఎక్కడా లేని విధంగా ఒంటికాలుపై నిలబడి దర్శనమిస్తుంది. ఇటువంటి అరుదైన భంగిమ స్వామివారి యొక్క రూపము ఏ దేవాలయంలో కూడా కనిపించదు, ఒక్క ఈ క్షేత్రంలో మాత్రమే ఉంటుంది. విష్ణుమూర్తి యొక్క 10 ప్రాథమిక అవతారాలలో ఒకటైనటువంటి వామనుని యొక్క పెద్ద రూపము ఆలయంలో పూజించబడుతుంది. ఉలగలంతా పెరుమాల్ విగ్రహము 35 అడుగుల ఎత్తు ఉంటుంది. ఎత్తైనటువంటి పైకప్పు దేవత యొక్క పరిమాణానికి అనుగుణంగా ప్రత్యేకంగా రూపొందించబడింది. త్రివిక్రమ ఆలయము లేదా ఉలగలంతా పెరుమాల్ ఆలయంగా భారతదేశంలోని తమిళనాడులోని తిరుక్కోయిలూరులో ఉన్న విష్ణుమూర్తి యొక్క దేవాలయము. ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడిన ఈ ఆలయము 6వ 9వ శతాబ్దాల సిఈ నుండి అల్వార్ సాధువుల ప్రారంభ మధ్యయుగ తమిళ శాసనమైన నాలాయిరా దివ్య ప్రబంధంలో కీర్తించబడింది. విష్ణుమూర్తికి అంకితం చేయబడిన 108 దివ్య దేశములలో ఇది ఒకటి. ఈ ఆలయాన్ని మధ్యయుగ చోళులు నిర్మించారని నమ్ముతారు. తర్వాత విజయనగర రాజులు మరియు మధురై నాయకులు అందించినటువంటి విరాళాలు ఉన్నాయి. ఈ ఆలయము 5 ఎకరాలు విస్తీర్ణంలో ఉండి 192 అడుగుల ఎత్తుతో తమిళనాడులో మూడవ ఎత్తైన ఆలయ గోపురాన్ని కలిగి ఉంది. హిందూ పురాణాల ప్రకారంగా విష్ణువు యొక్క బ్రాహ్మణ మరగుజ్జు అవతారమైన వామనుడు అసుర రాజు బలి యొక్క అహంకారాన్ని అణిచివేయడానికి ఇక్కడ కనిపించాడు అని కథనం. ఈ ఆలయము మొదటి ముగ్గురు అల్వార్లు వైష్ణవ సాధువులు అంటే పోయిగై అల్వార్, భూత తల్వార్ మరియు పేయల్వార్ మోక్షాన్ని పొందిన ప్రదేశం అని నమ్ముతారు. ఈ ఆలయము పంచకన్నా అంటే కృష్ణారణ్య క్షేత్రాలలో ఒకటి. ఎత్తైన ప్రవేశ ద్వారం అద్భుతమైన శిల్పకళతో సమృద్ధిగా ఉంది. తమిళ వాస్తు శిల్పానికి తగిన సాక్ష్యంగా నిలిచే అటువంటి కళాఖండానికి ఉదాహరణగా ఈ క్షేత్రాన్ని చెప్పవచ్చు. ఇది ఒక అయస్కాంత ఆకర్షణలతో మిమ్మల్ని ఆకర్షించేటువంటి పుణ్యక్షేత్రము. విష్ణువునకు అంకితం చేయబడినటువంటి ఈ క్షేత్రము అత్యంత పవిత్రమైనది. శ్రీ ఉలగలంత పెరుమాల్ ఆలయము ఇండో ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడింది. ప్రాంగణంలో ఉన్నటువంటి శాసనాలు మరియు స్థానాల ఆధారంగా ఈ ఆలయము కాంచీపురంలో పురాతనమైనదిగా భావిస్తున్నారు. ఈ ఆలయము 60,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది అని మరియు 7 కళాశాలలతో 3 ప్రధాన గోపురాలను కలిగి ఉంది. త్రివిక్రమ విష్ణువు యొక్క 10 ప్రాథమిక అవతారాలలో ఒకటైనటువంటి వామనుని యొక్క పెద్ద రూపము ఆలయంలో పూజించబడుతుంది.
ఉలగలంతా పెరుమాళ్ విగ్రహము 35 అడుగుల ఎత్తు ఉంటుంది. ఎత్తైనటువంటి పైకప్పు దేవత యొక్క పరిమాణానికి అనుగుణంగా ప్రత్యేకంగా రూపొందించబడింది. జనవరి ఫిబ్రవరిలో బ్రహ్మోత్సవం మరియు ఆగస్టు సెప్టెంబర్లో వామన జయంతి రెండు కూడా ప్రధాన పండుగలను నిర్వహిస్తారు. ఈ ఆలయము పెద్ద కాంచీపురంలో ఉంది మరియు కామాక్షి అమ్మన్ ఆలయానికి దగ్గరగా ఉంటుంది. 4 వేరువేరు దివ్య దేశాలను కలిగి ఉన్న ఏకైక ఆలయ సముదాయం కాబట్టి ఈ ఆలయము దివ్య దేశములలో ప్రత్యేకమైనది.
ఇక్కడి స్వామివారిని త్రివిక్రమ స్వామిగా కొలుస్తారు. అమ్మవారిని పుషవల్లి తాయారుగా కొలుస్తారు. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే ఇక్కడ పెన్నా నది ప్రవహిస్తూ ఉంటుంది. పెన్నా నది యొక్క పవిత్రమైనటువంటి నది స్నానము ఇక్కడకు వచ్చినటువంటి భక్తులు చేస్తారు. పెన్నా నది స్నానము అత్యంత పవిత్రమైనదిగా, సర్వ పాపాలను పోగొట్టేదిగా భక్తుల యొక్క విశ్వాసము. వామన అవతార విష్ణుమూర్తి యొక్క దర్శనము అత్యంత పుణ్యప్రదము, అత్యంత శుభప్రదము. వీలైతే మీరు కూడా ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శించడానికి ప్రయత్నించండి. ఆ స్వామి వారి యొక్క కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.